పవన్ని గుండెల్లోనే కాదు, నితిన్ ఎక్కడ పెట్టుకున్నాడో తెలుసా? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి హీరో నితిన్ వీరాభిమాని అన్న విషయం తెలిసిందే. తన సినిమాల ఆడియో వేడుకలకు పవన్ కళ్యాణ్ని పిలవటం, పర్సనల్గా పవన్ కళ్యాణ్ని కలవటం చేస్తుంటాడు. తన సినిమాలో పవన్ కళ్యాణ్ సినిమా క్లిప్పింగ్ డైలాగ్స్ని కూడా వాడుకుంటుంటాడు. పవన్ కళ్యాణ్ కూడా నితిన్కి తక్కువేం చేయడం లేదు. నితిన్ సినిమా ఆడియో వేడుకలకు వెళతాడు. నితిన్ నా తమ్ముడు లాంటి వాడు అని చెబుతాడు. ఇక నితిన్ హీరోగా కృష్ణ చైతన్య దర్శకత్వంలో పవన్ కళ్యాణ్, త్రివిక్రమ్ శ్రీనివాస్ ఓ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇదిలా ఉంటే నితిన్ తన అభిమాన హీరో పవన్ కళ్యాణ్ ఫోటోని తన ఆఫీస్లో ముందు రూమ్లో పెట్టుకున్నాడు. ఆఫీస్లోకి ఎంట్రీ ఇవ్వగానే ఈ ఫోటోనే కనపడుతుందట. నితిన్ హీరోగా రూపొందిన చిన్నదానా నీకోసం ఆడియో వేడుకలో పవన్ కళ్యాణ్ నితిన్ని ఒక ఫ్రేమ్లో కలిసి పెయింటింగ్ చేసిన ఫోటోని ఓ అభిమాని నితిన్కి ప్రజెంట్ చేశాడు. ఈ ఫోటోని తీసుకుని తెగ మురిసిపోయిన నితిన్ ఇప్పుడు అదే ఫోటోని తన ఆఫీస్లో ఉంచుకున్నాడు. సో పవన్ కళ్యాణ్ అంటే నితిన్కి ఎంత అభిమానమో అర్థం చేసుకోవచ్చు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.